కాదే, ఇప్పుడు నీ పక్క కాడ మేము దోస్తున్నారు కదా, పెద్ద బిల్డింగ్ ఆయన నెక్స్ట్.
198వ జ్యోతిబా ఫులే జన్మదినాన్ని సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మహాత్మా జ్యోతిబా ఫులే అంటే ఆనాడు అణగారిన జాతుల కొరకు, శూద్రుల కొరకు పోరాటం చేసి మరి బలహీన వర్గాలు, మరి సంపన్న వర్గాలు, మరి బ్రాహ్మణులు ఆ రోజు వారి పట్ల చూపెడుతున్నటువంటి వివక్షను మరి నిర్మూలించి మరి వారికి సమానత్వము, సౌభ్రాతృత్వము, మరి ఐక్యత అవన్నీ కలగాలని మరి ఆనాడు పోరాటం చేసినటువంటి ఏకైక వ్యక్తి మరి జ్యోతిబా ఫులే. మరి వారి యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో సంఘ సంస్కరణ, భారతదేశంలో అత్యంత గణనీయమైన సంఘ సంస్కర్త ఎవరంటే జ్యోతిబా ఫులే అని ఇప్పటికి కూడా కొనసాగుతుందంటే వారు చేసిన త్యాగాలు అంతా ఇంత కాదు. కాబట్టి వారి ఆశయ సాధన కొరకు మనందరం కూడా మనలో సౌభ్రాతృత్వం పెంపొందించాలంటే, మనలో సమానత్వం రావాలంటే, ఐక్యత రావాలంటే జ్యోతిబా ఫులే గారి యొక్క ఆశయాలను ఎంతైనా మనము అలవర్చుకోవాలనే మాట తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఇప్పటికి కూడా మరి ఏదైతే ఈ అణగారిన జాతుల పైన జరుగుతున్నటువంటి దాడులను మరి అరికట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి దాన్ని మరోసారి మరి ఆశయ సాధన కొరకు ఎన్జిఓస్ అందరం కూడా మరి కట్టుబడి ఉంటామనే మాట తెలియజేసుకుంటూ మాతో అయిన మట్టుకు వారి సంఘ సంస్కరణలను ఇంకా జనాల్లోకి తీసుకుపోవడానికి లోతుగా ప్రయత్నం చేస్తామన్నమాట మరోసారి తెలియజేసుకుంటూ మరోసారి వారి జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తాం.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ దేశంలో అసమానత పోవాలని పోరాడినటువంటి వ్యక్తి జ్యోతిరావు ఫులే జయంతి ఈరోజు జరుపుకుంటున్నాం. ముఖ్యంగా నేడు దేశంలో విద్యారంగం మొత్తం కూడా కాషాయీకరణం అయిపోయింది. అదేవిధంగా ప్రజా వ్యతిరేక విధానాలు ఈరోజు తీసుకొస్తున్నారు. అసమానతలు పెరిగాయి. దేశంలో ఉన్నటువంటి సంపద మొత్తం కూడా కొద్దిమంది చేతుల్లోకే వెళ్తుంది. ఏదైతే జ్యోతిరావు ఫులే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలకు అనుగుణంగా ఈరోజు ఈ దేశ పాలకులు ఉండట్లేదు. ఈరోజు ఆ ప్రజాస్వామికవాదులు కానీ, మేధావులు కానీ, విద్యార్థులు కానీ, కార్మికులు కానీ ఈరోజు ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జ్యోతిరావు ఫులే ఉద్యమ స్ఫూర్తితో పోరాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు ఫులే జన్మదిన సందర్భంగా మా దేవుడు అయినటువంటి అంబేద్కర్కే గురువు అయినటువంటి జ్యోతిరావు ఫులే మరి ఎంత గొప్పోడో మరి మాటల్లో వివరించలేము. మరి ఆయన చేసినటువంటి ఆ రోజులలో మరి అనగారిన వర్గాలకు ఆయన కానీ వాళ్ళ సతీమణి కానీ మా యొక్క ఎస్సీ వాడళ్ళకు పోయి వారికి చదువు చెప్పి బ్రాహ్మణిజం ఆ రోజు ఎంతో కరుడు కట్టిన అసలు ఆ కాలనీలోకి పోవాలంటేనే కష్టమయ్యేది. మరి మేడం కూడా అమ్మవారు కూడా చదువు చెప్పడానికి పోతే బురద చల్లిన ఆమె మీద పెండ నీళ్లు చల్లిన రోజులు కూడా ఉన్నాయి. అటువంటి అసమానత నుంచి అవమానాల నుంచి ఇచ్చేసినటువంటి జ్యోతిరావు ఫులే ప్రపంచానికి ఒక దిక్సూచి. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఒక ఆరాధ్య దైవం. ఇటువంటి ఎన్నో జరుపుకోవాలని మహాత్మా జ్యోతిరావు ఫులే అడుగునాడలు నడిచి ఆయన ఆశయ సాధన కోసం ముందుంటామని మరొకసారి ప్రతిజ్ఞ చేస్తూ మరి నిజామాబాద్ జిల్లా వాసులందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.